తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర సహకార సంఘాల పదవీకాలం ముగిసింది కాబట్టి మరి ఆ పదవీ కాలాన్ని పొడిగిస్తూ ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. పదవీ కాలాన్ని మరి పొడిగించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అలాగే సహకార మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారికి, గౌరవనీయులు రాష్ట్ర రోడ్డు రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి, అలాగే శ్రీధర్ బాబు గారికి మంత్రివర్యులు, అలాగే వేములవాడ ఎమ్మెల్యే ప్రభుత్వ అయినటువంటి ఆది శ్రీనివాస్ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. సహకార సంఘాల నుంచి, రాజన్న సిరిసిల్ల జిల్లా నుంచి. నిజంగా కూడా రాష్ట్ర వ్యాప్తంగా సహకార సంఘాలు బ్రహ్మాండంగా అభివృద్ధి చెందినటువంటి తరుణం లోపల మరి ఐదు సంవత్సరాలు ముగిసిన వెంబడే ఎలక్షన్లు జరపాలి జరపాల్సినటువంటి ప్రక్రియ ఉంటుంది. కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితులను అర్థం చేసుకొని మరి రాబోయే రోజుల్లో రైతులకు రుణ వితరణ కానివ్వండి, ఎరువుల పంపిణీ కానివ్వండి, అలాగే అనేక రకాలైనటువంటి సర్వీసెస్ చేసేటువంటి క్రమంలో కూడా రాబోయే రెండు నెలల్లో వరిధాన్యం కొనుగోలు కూడా మరి ప్రారంభం కాబోతూ ఉన్నాయి. మరి ఇంత సంక్లిష్టమైనటువంటి పరిస్థితుల్లో కూడా ఎలక్షన్ నిర్వహించకంటే కొనసాగింపే ముఖ్యమని భావించినందుకు ఈ ప్రభుత్వానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరి ఈ ప్రక్రియ అంతా కూడా సమర్థవంతంగా గ్రామాల్లో ఇప్పుడు జరగాలంటే తప్పకుండా పాలక వర్గాలు ఉంటేనే సమర్థవంతమైన కొనుగోలు కానీ, యూరియా పంపిణీ కానీ, రుణ వితరణ కానీ జరుగుతుంది. కాబట్టి మరి బ్రహ్మాండంగా పనిచేస్తున్నటువంటి సహకార సంఘాల అధ్యక్షులకు కొనసాగింపడం కొనసాగింపడం అటువంటిది హర్షించదగ్గ విషయం. ఈ కొనసాగించినటువంటి మరి ఏ ఆరు నెలల కాలంలో రైతులకు పూర్తి స్థాయిలో అందుబాటులో ఉండి సర్వీస్ చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాము. ధన్యవాదాలు.